Welcome to Z four news. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ఈనాటి ప్రత్యేక కార్యక్రమాల్లోకి మీకు స్వాగతం. ప్రస్తుతం నడుస్తున్న బర్నింగ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి మరి కనుక మనం గమనించినట్లయితే వివిధ దినపత్రికల్లో లేకపోతే నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా బర్నింగ్ టాపిక్స్గా ఉన్నటువంటి అంశాల్లో మనం ప్రథమంగా గనక గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అందాల పోటీ, మహిళల అందాల ఆరబోత పోటీ, మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ఒక సంచలనాత్మకమైన ఆరోపణలు మన రాష్ట్రం పైన రావడం చాలా బాధాకరమైన విషయమే. ఇది మన రాష్ట్ర ప్రతిష్టనే కాదు, దేశ ప్రతిష్టను కూడా దిగజార్చే విధంగా ఉన్నటువంటి ఈ కామెంట్స్ ఏంటి, వాటి పూర్వాపరాలు ఏంటి పరిశీలిద్దాం. మనం గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది అందాల పోటీ.
Some moments define beauty, some places embody it. And one event brings it all together. Miss World returns to India for its seventy-second edition. And this time, the spotlight shines on Telangana, a celebration like never before. Spread across stunning destinations, a state where heritage meets innovation and beauty is honored in every form. A global stage where beauty meets purpose, culture, and impact. one hundred twenty plus countries coming together in one festival. And to the world, we say,
ఇది కనుక మనం చూసినట్టయితే నూట ఇరవైకి పైగా దేశాలకు సంబంధించినటువంటి వనితలు తెలంగాణ రాష్ట్రం మన హైదరాబాద్కు రావడం, హైదరాబాద్ రాష్ట్రంలో హైదరాబాద్లో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కనుక మనం గమనించినట్లయితే అసలు అందాల పోటీలు ఏంటి, అందాల పోటీలు ఎందుకు అని మాట్లాడుకుందాం. నిజంగా కూడా మహిళలను ఒక ఆట బొమ్మగా, ఒక వస్తువుగా చిత్రీకరించే ప్రయత్నమే భాగంగానే ఇది జరుగుతుంది. ఇది మన సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధము, మహిళలకు సంబంధించి ఇది విరుద్ధమని చాలా రకాల చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చల్లో భాగంగా కూడా చాలా మటుకు మహిళా సంఘాలు కూడా అందాల పోటీలను ప్రతిసారి వ్యతిరేకిస్తూ వస్తూనే ఉంటాయి ఎక్కడ జరిగినా కానీ. గతంలో ఒకసారి ముంబైలో, మహారాష్ట్రలో జరిగినప్పుడు కూడా అప్పుడు కూడా వ్యతిరేకించడం జరిగింది. ఇన్నేళ్ల తర్వాత కూడా ఇప్పుడు ఇక్కడ జరుగుతుంటే కూడా వ్యతిరేకించే వర్గాలు ఉన్నప్పటికీ అసలు విషయానికి వస్తే మనం ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని అంటారు. అంటే ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు నడయాడతారని ఈ శ్లోకం యొక్క అర్థంగా మనం చెప్పవచ్చు. కానీ దీనికి విరుద్ధంగా మన రేవంత్ సర్కార్ గారు చేస్తున్నటువంటి ఘనకార్యాల్లో ఇదొక ఘనకార్యం అనే చెప్పవచ్చు. ఆయన ఎప్పుడు ఏది చేసినా కానీ దానికి సంబంధించిన పూర్వాపరాలు ఏంటి, అసలు దాన్ని ఎట్లా తీసుకోపోవచ్చు, ఏ రకంగా విజయవంతం చేయాలనే ఆలోచన లేకుండా, ఒక సరైన రోడ్ మ్యాప్ ప్లాన్ లేకుండా తీసుకున్నటువంటి అనేక రకాల ఫెయిల్యూర్స్ నిర్ణయాల్లో ఇది కూడా ఒకటిగా మనం గమనించవచ్చు. నిజంగా కూడా హైదరాబాద్ ప్రతిష్టను పెంచడం కోసమో లేకపోతే తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టను పెంచడం కోసమో ఈ కార్యక్రమమే అయితే అది ఏ రకంగా ప్రతిష్ట పెరిగింది అన్న విషయాన్ని పక్కకు పెడితే ప్రస్తుతం నడుస్తున్న చర్చ ఆధారంగా మన తెలంగాణ ప్రతిష్ట, మన భారతదేశ ప్రతిష్ట ఒక విదేశీ వనిత నోటి నుంచి రావడం, అంతర్జాతీయ స్థాయిలోనే ఈ అంశం వెళ్ళడము, ఒక సన్ దినపత్రిక అని చెప్పేసి లండన్ చెందినటువంటి సన్ డైలీకి ఆమె ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పడం బాధాకరం. ఆమె ఎవరు, అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందనేది మనం గమనించినట్లయితే ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో చూద్దాం. ఈ వార్త వచ్చింది. అందాల పోటీల్లో వేశ్యల నన్ను అలాగే చూస్తున్నట్టు అనిపించింది, పురుష స్పాన్సర్లతో కలిసి ఉండాలన్నారు, ఇరవై నాలుగు గంటల పాటు మేకప్ లో ఉండాలని, బాల్ గౌన్లు ధరించాలని ఒత్తిడి చేశారు. బాల్ గౌన్లు అంటే అర్థమవుతుంది కదా మనకు. miss England milla magee ఆరోపణలు, పోటీ నుంచి తప్పుకున్నట్టు ప్రకటన, ఆరోపణలు నిరాధారం అని చెప్పేసి వాళ్ళు నిర్వాహకులు ఖండిస్తున్నప్పటికీ అసలు ఏం జరిగిందో మనం చూసినట్టయితే మరొక దినపత్రికలో కూడా ఇవ్వడం జరిగింది. మిస్ బిహేవ్, మిస్ ఇంగ్లాండ్ తో మిస్ బిహేవ్ అని చెప్పేసి నమస్తే తెలంగాణ దినపత్రిక ఇవ్వడం జరిగింది. ప్రపంచ సుందరి పోటీల నుంచి వైదొలిగిన miss england milla magee, డెబ్బై రెండేళ్ల మిస్ వరల్డ్ చరిత్రలో ఇంగ్లాండ్ పోటీదారు తప్పుకోవడం ఇదే తొలిసారి. నిర్వాహకులు తమను ఎగ్జిబిషన్ లోని గ్లామర్ బొమ్మలా చూశారని ఆవేదన. మధ్య వయస్కులైన మగవారి మధ్య అందరినీ పెరేడ్ చేయించాలంటూ ధ్వజం. డబ్బున్న వారిని సంతోషపెట్టే వస్తువులుగా తమను చూశారని మండిపాటు. నిర్వాహకుల తీరుతో తాను వేసినా ఏంటి అనే భావన కలిగిందని భావోద్వేగం. యూకే దినపత్రిక దిశాన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వాపోయిన సుందరిమణి, నిర్వాహకుల తీరుతో కొన్ని రోజులు నిద్రపట్టలేదు. నమస్తే తెలంగాణతో మ్యాగీ మ్యాగీ ఆరోపణలు నిరాధారం అని చెప్పేసి వాళ్ళు ఖండిస్తున్నారు. అసలు ఇది మొదటి నుంచి మనం చూస్తున్నట్టయితే ఇది ఒక ఫెయిల్యూర్ కార్యక్రమంగానే మనం చూస్తున్నాం. అసలు మొదటగా ఈ సుందరీమణులందరినీ తీసుకొచ్చిర్రు, హైదరాబాద్లో దింపిరు, చార్మినార్ దింపిరు, యాదగిరిగుట్ట దింపిరు, ఇంకా అన్ని తెలంగాణకు సంబంధించిన ప్రముఖ పర్యాటక కేంద్రాల్లో తింపుతున్నారని చెప్పేసి చెప్తున్నాను. అసలు ఏమైంది అని అంటే నిజంగా ఈ కార్యక్రమమే వద్దు, మన సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకం అని చెప్పేసి కొన్ని వర్గాలు అంటుంటే అసలు నిర్వాహకుల మీద అందులో పార్టిసిపెంటే ఈ విధంగా మాట్లాడడం కూడా బాధాకరం. అసలు వీళ్ళను ఒక ఆట బొమ్మలా చూస్తున్నారు. అసలు ఈ పోటీల మోటోనే అది, ఆడ ఆడవే ఆడదాన్ని ఆట బొమ్మగా చూడాలనే ప్రయత్నమే ఇది. ఎందుకనంటే ఒక ఆట వస్తువుగా చూపిస్తూ ఒక ఎక్స్పోజర్ ఇవ్వడం కోసం, కొన్ని ప్రోడక్ట్స్ అమ్ముకోవడం కోసం ఈ కాస్మెటిక్ కంపెనీస్ కావచ్చు, కొన్ని మహిళలకు సంబంధించిన కంపెనీస్ అన్ని తయారైపోయి ఈ రకమైన పోటీలు చేస్తూ భారతదేశం అనేది నూట యాభై కోట్ల మార్కెట్ ఉన్నటువంటి భారతదేశంలో దాదాపు డెబ్బై కోట్ల మంది మహిళలు ఉంటున్నటువంటి ఈ భారతదేశం మార్కెట్ను కొంత వశపరుచుకోవాలనే ఉద్దేశంతో కొన్ని కార్పొరేట్ శక్తులు ఏర్పాటు చేసుకుంటున్న కార్యక్రమాలే ఈ మిస్ వరల్డ్ పోటీలు. ఈ మిస్ వరల్డ్ పోటీల వల్ల వచ్చే లాభం ఏంది అంటే ఏం స్ఫూర్తి వస్తుంది, అసలు ఏ రకంగా ఉంటది అని అంటే అది ఏం ఉండదనే చెప్పవచ్చు. నిజంగా ఒలింపిక్స్ లాంటి ఒక పోటీలు, లేకపోతే క్రికెట్, ఫుట్బాల్, హాకీయో, లేకపోతే స్విమ్మింగ్, ఇలా అథ్లెటిక్స్ సంబంధించి ఎన్నో రకాల పోటీలు ఉంటాయి. ఆ పోటీలు నిర్వహిస్తే ఒక స్పోర్టింగ్ స్పిరిట్ ఉంటుంది, దేశ ప్రతిష్ట పెరుగుతూనే ఉంటుంది. అసలు క్రికెట్ మ్యాచ్ నడుస్తుంటే, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ నడుస్తుంటే ఆ గేమ్ దేశం మొత్తం ఒక్కటిగా ఉంచే పరిస్థితి ఉంటుంది. భారత్ పాకిస్తాన్ కనుక క్రికెట్లో పోటీలో ఉన్నప్పుడు భారతదేశం మొత్తం ఒక్కటిగా మేమందరము ఈ ప్రాంతాలకు, కులాలకు, రాష్ట్రాలకు అతీతంగా భారతీయులం అందరం ఒకటే అని ఆ క్రికెట్ జట్టుకు మద్దతుగా నిలబడతారు. నిజంగా ఈ పోటీల వల్ల వచ్చే లాభం ఏందో ఆ రేవంత్ సర్కార్కే తెలియాలి. వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా ఈ రకంగా రాష్ట్ర ప్రతిష్టను అంతర్జాతీయ స్థాయిలో అప్రతిష్ట పాలు చేయడం కూడా బాధాకరమైన విషయమే చెప్పవచ్చు. ఇది దీనికి సంబంధించిన విషయాల్లో అన్ని దినపత్రికల్లో పాటు అంతర్జాతీయ స్థాయిలో కూడా దినపత్రికల్లో రావడం మనం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది? అసలు దీనికంటే ముందు కూడా మనం చూస్తున్నట్టయితే యాదగిరిగుట్టను ఒక దేవాలయం, రామప్ప దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మహిళలందరినీ అక్కడికి లోపల తీసుకుపోవాలంటే నిజంగా మన సాంప్రదాయం ఎక్కడికైనా సరే మన ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలని చెప్తాం. ఎందుకంటే బయట సంబంధించిన సూక్ష్మజీవులు ఎవ్వి లోపలికి రావద్దని ఒక సైన్స్ తోటి మిళితమైనటువంటి ఒక ఆచారాన్ని మనకు పెద్దలు చెప్పారు. మన దేవుని గుళ్ళోకి వెళ్ళినప్పుడు కూడా కాళ్ళు కడుక్కొని వెళ్తాం. అక్కడ శుచి శుభ్రతతో పాటించాలి. అన్ని వర్గాల నుంచి, అన్ని ఇండ్ల నుంచి, అన్ని సమూహాల నుంచి అక్కడికి రావడం జరుగుతుంది కాబట్టి కాళ్ళు కడుక్కొని లోపలికి పోతామంటాం. అదే సాంప్రదాయాన్ని నిజంగా కూడా వాళ్ళ కాళ్ళ కడుక్కోవడం కోసం ఏర్పాటు చేస్తే తప్పేం లేకుండే. కానీ అక్కడ ఏం చేయడం జరిగింది అని అంటే ఒక మహిళలకు సంబంధించి ఒక అంతర్జాతీయ స్థాయి అందాల పోటీలకు అని చెప్పేసి ఒక విదేశీ వనితల యొక్క కాళ్లను మన బిడ్డలు, మన ఆడబిడ్డలను, మన ఆడబిడ్డలు తెలంగాణ ఆడబిడ్డలతోటి కాళ్ళు కడిగించి టవల్ తోటి వాళ్ళ కాళ్ళను తూడ్చి పాదపూజ చేయించడం అనేది బాధాకరం అని చెప్పేసి ఒక సంఘటన జరిగింది. ఇలా చూస్తున్నట్టయితే మొదటి నుంచి కూడా వివాదమే నడుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి అన్నను కూడా తీసుకొచ్చి ఒక ముఖ్య అతిథిగా, అంటే ఇదేం మనం నియంత్రిత పాలన కాదు, ఇది ప్రజాస్వామ్య దేశంలో మనం ఉన్న ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన పార్టీలకు సంబంధించిన నాయకులు హోదాలు పొందడంలో తప్పు లేదు. కానీ వారి కుటుంబ సభ్యులు ఈ రకంగా కుటుంబ సభ్యులు అనే హోదాతో అక్కడికి రావడం బాధాకరమని వివాదాస్పదమైంది. ఇలా అసలు ఈ బడ్జెట్ ఎంత, వంద కోట్లు అంటారు, రెండు వందల కోట్లు అంటారు, ఒక ప్లేట్కే ముప్పై వేలు లక్ష రూపాయల భోజనం అంటున్నారు. ఫైవ్ స్టార్ హోటల్స్ లో అన్న ఫైవ్ స్టార్ హోటల్స్ వాళ్ళు ఉన్నది నూట ఇరవై దేశాల నుంచి అయితే నూట ఇరవై మంది ఉంటారు. కానీ ఆ నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి ఇరవై మంది యాభై మంది టీం అంటే ఇన్ని వేల మందికి హైదరాబాద్లో ఉన్న ఫైవ్ స్టార్ హోటల్స్ అన్ని బుక్ చేయడం జరిగింది. దాని కోట్లాది రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. అసలు రిటైర్ అయ్యి రిటైర్ అంటే మన జీవితకాలం కష్టపడి శరీరం చేతలు ఉడిగిన వేళ నిజంగా ఆ సొమ్ము వస్తే, రిటైర్మెంట్ బెనిఫిట్ వస్తే నా కుటుంబం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తుంటే రెండేళ్లుగా అసలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వకుండా ఒక్కొక్కరు చాలా మంది చనిపోతున్నారు బాధ కొద్దీ. ఆ పరిస్థితుల్లో రూపాయి లేదు నా దగ్గర, దమ్మిడి లేదు అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ అందాల పోటీలకు, ఈ ఆర్భాటాలకు, ఫైవ్ స్టార్ హోటళ్ల కోసం వందలాది కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేయడమే కాకుండా ఇలా మన ప్రతిష్టను అంతర్జాతీయ స్థాయిలో దిగజార్చడం నిజంగా సిగ్గుచేటనే చెప్పవచ్చు. ఇది కాంగ్రెస్ పార్టీ మరొక ఫెయిల్యూర్ గానే చెప్పవచ్చు. అసలు అసలు ఏం చేస్తున్నారు వీళ్ళని అంటే వీళ్ళని అంతటా దింపిరు. ఎక్కడెక్కడ అని అంటే మనం చూసినట్టయితే చార్మినార్ దగ్గర దింపిర్రు, యాదగిరిగుట్ట దగ్గర దింపిర్రు, ఇవన్నీ చూస్తున్నాం. మన సంస్కృతి ఏందో చెప్పారు, అది ఒప్పుకుందాం అంతవరకు. కానీ ఇక్కడ నేను ఇంకొక సంఘటన చెప్తుంటా.
ఏఐజీ హాస్పిటల్కి తీసుకుపోయారు వీళ్ళని. ఏఐజీ హాస్పిటల్ ఏంది? హైదరాబాద్లో ఈయన నాగేశ్వర రెడ్డి గారు ఒక ప్రతిష్టాత్మకంగా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్, ఒప్పుకుందాం, మెచ్చుకుందాం. ఒక ప్రైవేట్ వ్యక్తి నడిపే హాస్పిటల్, ప్రైవేట్ రంగానికి చెందిన హాస్పిటల్, కోట్లాది రూపాయలు ప్రజల నుంచి ఫీజు రూపంలో దోచుకునే హాస్పిటల్కి సంబంధించి తీసుకుపోయినా చూపించినా అయిపోయింది. దానికి సంబంధించి కూడా తప్పు అనుకోవద్దు మనం. కానీ ఇక్కడ ఒక ఇక్కడ చూసినట్టయితే ఈ పేషెంట్ చిన్నారి పేషెంట్, ఈ చిన్నారుల దగ్గరికి వాళ్ళు దండలు వేసుకొని, వాళ్ళు మేకప్లు వేసుకొని, అనేక రకాల కెమికల్స్ తోటి ఐసీయూలోకి తీసుకుపోయి ఆ పిల్లలతో ముచ్చటిస్తూ నీ ఫోటోల కోసం, నీ వీడియోల కోసం వారి ఆరోగ్యంతో వారి ప్రాణాలతోటి చెలగాటమాడడం బాధాకరమని ఈ సందర్భంగా మనం అనుకోవాలి. నిజంగా కూడా ఇది దీనివల్ల లాభమైంది. ఇప్పుడు ఏఐజీ హాస్పిటల్లో ఈ చిన్న పిల్లల దగ్గరికి నువ్వు తీసుకుపోయి వారితోటి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు, టచ్ చేస్తున్నారు, ఈ రకంగా చేయడం వల్ల నీకేమొస్తుంది? నిర్వాహకులకు కూడా కొంచెమన్నా సిగ్గుండాలి. ఐసీయూ అనేది క్రిటికల్ కేర్ యూనిట్లో చిన్న ఇన్ఫెక్షన్ కూడా రాకుండా ఉండాలనే ఉద్దేశంతో వారి క్లోజ్డ్ రూమ్లో ఉంచి ఒక కండిషనర్ వాతావరణంతో ఉంచి వారిని కాపాడుకుంటూ వస్తుంటే, ఓ గాజు బొమ్మలాగా వాళ్ళని చూస్తూ వస్తుంటే ఈ రకంగా వీళ్ళందరూ మేకప్లు, కెమికల్లు అన్ని ప్లేస్లలో తిరిగి వాళ్ళు వచ్చి వారికి మనకు డిఎన్ఏలో అన్ని తేడా ఉంటాయి విదేశీ మహిళలకు మనకు సంబంధించి, వారి నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్లు జరిగితే వారి పరిస్థితి ఏం కావాలి? ఈ రకంగా మీరు నిజంగా కనుక చూపించదలుచుకుంటే ఈ హాస్పిటల్ కాదు, మనం చూస్తున్నాం ఇది ఉస్మానియా హాస్పిటల్. ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోయినటువంటి ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఉస్మానియా హాస్పిటల్కి తీసుకుపోయి ఉస్మానియా హాస్పిటల్లో రోగులు వరదలు వస్తే ఇట్లా నీళ్ళల్లో వండుకుంటారు అని చెప్పేసి మన తెలంగాణ ప్రతిష్టను అక్కడ చూపి అని ఒకసారి అప్పుడు అర్థమవుతుండే పరిస్థితి ఏందని. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఒక హాస్పిటల్కు తీసుకుపోయి ఈ హాస్పిటల్ గొప్ప, ఇది గొప్ప అని అంటే అది తప్పు, నీ వల్ల నష్టాలు జరుగుతున్నాయి తప్పితే లాభం లేదు. ఇది ఉస్మానియా హాస్పిటల్ వందల ఏళ్ళుగా మేము అట్లే ఉంచుతున్నాము. దానిలో రోగులకు రోగాలు వస్తే అదంతా దేవుని మీదనే భారం వేస్తాము. అల్లకు పోయిండ్రు జైన్ అయ్యారు అంటే ప్రాణాలతో వస్తే వాళ్ళు అదృష్టం ఉంటే వస్తారు, లేకపోతే లేదంటున్నాము అని ఈ రకంగా ఉస్మానియా హాస్పిటల్నో లేకపోతే శానిటేషన్ కూడా సరిగ్గా లేని గాంధీ హాస్పిటల్నో తీసుకుపోయి చూపి అని ఉంటుంది. అప్పుడు ఎవరో ఏమనకపోతారు. ఈ రకంగా వీళ్ళు మొదటి నుంచి కూడా అందాల పోటీలు ఒక వివాదాస్పదమైన విషయంలోనే జరుగుకుంటూ వస్తున్నాయి. దానిలో భాగంగానే ఈ రకంగా milla magee సంచలనాత్మక ఆరోపణలు చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది అందాల పోటీలు అని అంటే, అందాల పోటీలను ఆర్గనైజ్ చేసే వ్యక్తులు నిజంగా కూడా వీరిని తింపడంలో తప్పులేదు, కానీ ఒత్తిడి తీసుకొస్తూ రోజంతా మేకప్ వేసుకోవాలి, బాల్ గౌన్స్ వేసుకోవాలి, మీరు ఇట్లా సంపన్నుల దగ్గరకు పోయి నిలబడాలి, వారికి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, ఇక్కడ ఇంతసేపు ఉండాలి, ఇక్కడ ఇంతసేపు, వాళ్ళు మనుషులే కదా. నిజంగా కూడా మన సంస్కృతి వేరు, వాళ్ళ సంస్కృతి వేరు. ఇంగ్లాండ్ సంస్కృతి కొంత అడ్వాన్స్ ఉంటుంది. అటువంటి వ్యక్తి కూడా ఆమె మిస్ ఇంగ్లాండ్ కూడా తట్టుకోలేని విధంగా జరిగింది అని అంటే ఆమెకి ఎన్ని అవమానాలు జరిగినాయో, ఎన్ని ఇబ్బందులు జరిగినాయో అర్థం చేసుకోవాలి. భారతదేశం యొక్క సంస్కృతికి సంబంధించి ఇక్కడ మహిళలు ఇంకెంత ఈ రకమైన పరిణామాల పట్ల ఇంకా ఇంకా ఎంత ఇబ్బంది పడతారు అని చెప్పేసి కూడా అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఇకనైనా తమ ధోరణి మారాలి. అసలు నువ్వు మంచి చేయకున్నా సరే కానీ తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీసే ఈ రకమైన చెడు కార్యక్రమాలు చేయకుండా ఉండాలి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయి, నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రంలో ఉన్న సమస్యలు చేయి, సమస్యలను పరిష్కరించు. వరి కొంటలేరని, వడ్లు కొంటలేరని చెప్పేసి రైతులు బాధలు పడుతున్నారు, అకాల వర్షాలకు బాధలు పడుతున్నారు. ఈ రకంగా రైతు క్షేమమే ధ్యేయంగా చేయి. రాజకీయాలు మాట్లాడము, లేకపోతే వేరే పార్టీలను విమర్శించడము, లేకపోతే ఈ రకంగా ఏవైనా నిధులు వచ్చే లేకపోతే కుంభకోణాలు చేయగలిగే కార్యక్రమాలు చేయడం కూడా బాధాకరం. కాబట్టి తెలంగాణ ప్రజలకు పనికొచ్చే పనులు చేయకున్నా సరే కానీ తెలంగాణ ప్రజలకు నష్టం చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆ తెలంగాణ ప్రతిష్ట, తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట, తెలంగాణ సంస్కృతి ప్రతిష్ట దెబ్బతినే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాం.
మీరు చూస్తున్నది Z four news. Question for justice.